ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి కాళ్ళు తలకాయని క్లీన్ చేయడం కూడా ఒక ఆర్టే. ఎందుకనంటే ఇవి క్లీన్ చేసినప్పుడు మనకు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, తినడానికి కూడా ఇష్టపడతారు. అందుకనే ఈ క్లీనింగ్ ఎలా చేయాలి అనేది మన ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి. కానీ ఇప్పుడు కూడా మీకు ఒక టిప్ అయితే చూపిస్తాను. ఎస్పెషల్లీ మనకు ఎముకలు ఉంటాయి కదండి, తినేటప్పుడు గొంతుకు అడ్డుపడుతుంటాయి, లాస్ట్ లో సూప్ లో గ్రేవీలో ఉంటుందన్నమాట. ఆ ఎముకలు చిన్న చిన్న చూరలాగా ఉంటాయి. ఆ చూరలు రాకుండా ఉండడానికి మీకు ఇప్పుడు ఒక టిప్ చూపిస్తాను. జనరల్ గా మనం కూరను కడిగేటప్పుడు ఎలా కడుగుతాము, ఇట్లా పోసేసి ఇట్లా నీళ్లు వంచేస్తూ ఉంటాం. కానీ అలా చేయకూడదు. వీటిని ఏం చేయాలంటే ఈ తలకాయ కాళ్ళలో కొట్టేటప్పుడు చిన్న చిన్న ముక్కలు అవుతాయి అన్నమాట వాళ్ళు. అట్లాంటప్పుడు ఇది తీసేసి ఇట్లా వేసుకోవాలి. ఎందుకు ఇలా చేయాలని అంటే కొట్టేటప్పుడు అయినటువంటి చిన్న చిన్న చూర మీకు లాస్ట్ లో ఈ చిన్న చిన్న ఎముకలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ చూర అంతా మన గొంతుకు అడ్డుపడుతుంది అనమాట. అందుకోసమని డిస్టర్బెన్స్ లేకుండా తినేటప్పుడు ఈజీ ఉండడం కోసం ఇట్లా తీసేస్తే మనకు ఇవి అనేది అడ్డం రావు అనమాట. తెలంగాణ స్టైల్లో తలకాయ కాళ్ళ కూర ఎలా వండాలి, తలకాయ కాళ్ళలో ఎటువంటి పోషకాల విలువలు ఉన్నాయి, భేజా ఫ్రై ఉంటుంది కదండి ఎలా చేయాలి, ఆయిల్ లేకుండా బేజాని ఎలా వండాలి అనేటి అన్ని కూడా మన ఛానల్లో ఉన్నాయండి. వాటిని అన్నింటినీ ప్లేలిస్ట్ గా ఇస్తాను, షార్ట్స్ లో రిలేటెడ్ వీడియోగా ఇస్తానండి, చూడండి. ఇక మనం కర్రీ అంతా కడిగేసుకున్న తర్వాత ఇలా హోల్స్ ఉన్నటువంటి దానిలో వేసి కాసేపు పెట్టామంటే నీళ్ళన్నీ పోయి పొడి పొడిగా అవుతుంది. అప్పుడు ఉప్పు కారం కూడా బాగా పడుతుంది, కర్రీలోకి అన్ని పట్టేస్తాయి, చక్కగా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.